అందరికీ నమస్కారం. జాలాది విజయ ఛానల్కి మరొకసారి స్వాగతం. నేను తెలుగు సాహిత్యాన్ని, ఆ అక్షరాలలో ఉన్న గొప్పతనాన్ని, సాహిత్యపు విలువలని, జీవిత సత్యాలని తెలియచేసే అద్భుతమైన జాలాది గారి పాటల్ని పరిచయం చేయాలన్న ఆలోచనతో నేను ఈ ఛానల్ పెట్టడం జరిగింది. సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా, ఈ ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళవలసిన బాధ్యత తెలుగు సాహితీ ప్రియుల మీదే ఉందని మరొకసారి తెలియచేసుకుంటూ ఈ ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు నేను మీ ముందుకు రావటానికి మరొక కారణం, తెలుగు కళామ తల్లి అమితంగా ఇష్టపడ్డ, తెలుగు రాష్ట్రాలు గర్వించదగ్గ గొప్ప నటుడు, తెలుగు అనే పదాన్ని, తెలుగుగడ్డ పౌరుషాన్ని ప్రపంచానికి తెలియచేసిన వ్యక్తి, ఢిల్లీ నడిబొడ్డున తెలుగు యొక్క ప్రాముఖ్యతని, ప్రత్యేకతని, పౌరుషాన్ని, భాషా పాండిత్యాన్ని తెలియచేసి తెలుగు జాతి జెండాని ఎగరవేసిన గొప్ప కథానాయకుడు, తెలుగువారి ఆరాధ్య దైవం అయిన ఎన్టీ రామారావు గారి కోసం అంత గొప్ప వ్యక్తి యొక్క అవార్డుని, శకపురుషుడు అవార్డుని ఆయన 100 సంవత్సరాల చరిత్ర పరంగా ఆ శకపురుషుడు అవార్డుని నేను అందుకోవటం నాకు చాలా గర్వంగా ఫీల్ అవుతాను. ఎందుకంటే నాకు ఆ అవార్డు రావటానికి ప్రధాన కారణం జాలాది గారి సాహిత్యాన్ని, అంటే సినీ సాహితీ చరిత్రలో మన తండ్రి పాటల మీద PhD చేసిన కుమార్తెగా, ఆయన పుస్తకాల మీద ఎంఫిల్ చేసిన వ్యక్తిగా, చరిత్రలోనే మొట్టమొదటి వ్యక్తిగా, ఎందుకంటే నేను ఈ మాట చెప్పటం చాలా సంతోషంగా ఉంటుంది నాకు. తెలుగు సినిమా పాటల రచయితల పిల్లలు మొదటి వ్యక్తిగా నాకు ఈ అవార్డు రావటం చాలా ఆనందంగా ఉంది. అంతేకాకుండా మేజర్ చంద్రకాంత్లో నాన్నగారు రాసిన పుణ్యభూమి నాదేశం నమో నమామి, ధన్యభూమి నాదేశం సదా స్మరామి అని పాట ద్వారా మళ్ళీ ఒక్కసారి సాహిత్యపు విలువలని, దేశభక్తిని, దేశం మీద ఉన్న అభిమానాన్ని చాటి చెప్పిన వ్యక్తి, కవి మన కళాప్రపూర్ణ డాక్టర్ జాలాది గారు. ఆ జాలాది గారు పాటని ప్రదర్శించటమే కాకుండా ఆ పాటలో మేజర్ చంద్రకాంత్లో ఎన్టీ రామారావు గారు తనకి కావాలని అడిగి మరీ రాయించుకున్నారు. మీ అందరికీ తెలిసిందే సుభాష్ చంద్రబోస్ క్యారెక్టర్ని. అంత అద్భుతమైన పాట ద్వారా సూర్యచంద్రులు ఉన్నంత వరకు తెలుగు రెండు రాష్ట్రాల ప్రజలు ఈ పుణ్యభూమి నాదేశం నమో నమామి అనే పాటని
గుర్తుంచుకుంటారు, గుర్తుపెట్టుకుంటారు.
అలాంటి గొప్ప మహానుభావుడి యొక్క అవార్డుని తీసుకోవటమే కాకుండా ఆయన పుస్తకంలో, ఈ పుస్తకంలో నేను కూడా రాయటం జరిగింది.
నేను ఒక 2 పేజీలు రాయటం జరిగింది.
ఈ శకపురుషుడు పుస్తకంలో నేను రాయటానికి నన్ను ప్రోత్సహించిన వ్యక్తి, నాకు అవకాశం కల్పించిన వ్యక్తులు టిడి జనార్దన్ గారికి మరొకసారి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ, ఈ శకపురుషుడు అవార్డు రావటానికి కూడా ప్రధాన కారణమైన టిడి జనార్దన్ గారికి మరొకసారి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నా. ఎందుకంటే ఎన్టీ రామారావు గారికి నేను ఎప్పుడు సుభాష్ చంద్ర బోస్ పాట ఆజాద్ హింద్ ఫౌజ్ దళపతి నేతాజీ భరత జాతి కన్నా మరో శివాజీ అని అద్భుతంగా రాసిన జాలాది గారి పాటని ఆయన నటించటం, ఆయన కోరిక తీరటం అనేది జరిగింది. ఇంత గొప్ప సాహిత్యాన్ని అందించిన జాలాది గారిని కూడా మనస్ఫూర్తిగా ఒకసారి నేను స్మరించుకుంటున్నాను. ఆ తరువాత ఈ అవార్డు అందుకునే సమయంలో నిజంగా నేను ఎంతగా సంతోషించాను అంటే, అవార్డు తీసుకునేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు, టిడి జనార్దన్ గారు, బాలకృష్ణ గారు, పురంధరేశ్వరి గారు,
తర్వాత లోకేశ్వరి గారు,
వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కలిసి వాళ్ళ సమక్షంలో వాళ్ళ చేతుల మీదుగా నేను ఈ అవార్డు అందుకోవటం జరిగింది. నాతో పాటు సావిత్రి గారి డాటరు విజయ చాముండేశ్వరి గారు, మేమందరం కలిసి ఈ అవార్డుని ఆ వేదిక మీద తీసుకోవటం చాలా సంతోషమైన సమయం నాకైతే అది. ఎందుకంటే ఒక గొప్ప మహానుభావుడు, గొప్ప కళాకారుడు, ఒక రాజకీయ చతురుడు, దురంధరుడు, గొప్ప వ్యక్తి ఈరోజు ఒక పార్టీని స్థాపించి ఎంత గొప్పగానో సమాజానికి ముందుకు నడిపించడానికి పునాది వేసిన వ్యక్తి. సినిమా చరిత్రలో ఎన్టీ రామారావు గారు లేనిదే ఆ సినిమా అనే మూడక్షరాలు కూడా లేవు. అంత గొప్ప వైభవాన్ని కలిగించిన, తెలుగు జాతి వైభవాన్ని తీసుకువచ్చిన వ్యక్తి యొక్క అవార్డుని నేను నాకు అందించడం కూడా నేను పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, నాకు ఇంత గొప్ప అవకాశాన్ని కల్పించిన, ఎందుకంటే నేను ఎంఫిల్ చేయటానికి, పిహెచ్డి చేయటానికి నా ఇంట్లోనే ఒక కథా వస్తువుగా పిహెచ్డికి ప్రధాన కారణమైన వ్యక్తులు నన్ను ప్రోత్సహించి చేయటానికి కారణమైన నా తల్లిదండ్రులకు, కళాప్రపూర్ణ డాక్టర్ జాలాది రాజారావు గారు, ఆగ్నేసమ్మల గారికి, అలాగే పిహెచ్డి చేసే సమయంలో నాన్నగారి పాటల మీద పిహెచ్డి చేసే సమయంలో నాకు సహకరించిన బేతవోలు రామబ్రహ్మం గారికి, ఎంఫిల్ విషయంలో డాక్టర్ ఎండ్లూరు సుధాకర్ గారికి, మరియు పిహెచ్డి విషయంలో భాస్కర్ గారికి, ఎందరో మహానుభావులు, ఎందరికో ముత్యాల సుబ్బయ్య గారికి, పోకూరు బాబురావు గారికి, ఎంయుఎస్ హర్నాథ్ గారికి, అశోక్ తేజ గారికి, ఇంకా ఎంతమందో,
తీసుకోవటం శబ్దాలయ స్టూడియో ఎంఎస్ రెడ్డి గారికి,
ఎందుకంటే ముందుగా చెప్పాలంటే పిసి రెడ్డి గారికి, తర్వాత హీరో కృష్ణ గారికి, ఎందుకంటే నా పిహెచ్డికి ఎంతగానో వాళ్ళు ఇంటర్వ్యూస్ ఇచ్చి నాకు ఎంతగానో సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నా. ఈ సందర్భంగా ఛానల్ తరపున కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నా. మరొకసారి ఎన్టీ రామారావు గారి శకపురుషుడు అవార్డు తీసుకున్నా అని తెలియచేస్తూ, మరొకసారి స్మరించుకుంటూ, అందరినీ గుర్తు చేసుకుంటూ, నాన్నగారిని కూడా మరొకసారి స్మరించుకుంటూ, మీ అందరి ఆశీస్సులు ఉండాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. దాని ద్వారా నేను ఇంకా కొన్ని నాన్నగారి పాటలు ఇప్పటి వరకు నేను కేవలం ఒక 30-40 పాటలు మాత్రమే చేశాను. ఇంకా 1800 పాటలు, ఇంకా చాలా పాటలు ఉన్నాయి. ఆ పాటలన్నీ తీసుకురావాలి, మీ ముందుకు తీసుకురావాలంటే నాకు మీ సహకారం అనేది తప్పనిసరిగా ఉండాలి. సాహిత్యం ఈరోజు ఏ చోటకి ఎట్లా వెళుతుందో మనకి తెలుసు. నేను కాంట్రవర్షియల్ వర్డ్స్ని ఈ టైంలో నేను మాట్లాడదలుచుకోలేదు. కానీ హాయిగా పాడుకొని సంతోషంగా ఉండే పాటని పరిచయం చేయాలన్న ఉద్దేశమే నా YouTube channel. Thank you so much.